ప్రతి పేదవాడికి మంచి జరగాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుందని కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా రైతు బజార్లో ప్రతి పేదవానికి సబ్సిడీతో తక్కువ ధరకే నిత్యావసర సరుకులు అందించే కార్యక్రమంలో భాగంగా కందుకూరు పట్టణంలోని రైతు బజార్లో సబ్ కలెక్టర్ విద్యాధరి ఆధ్వర్యంలో కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు నిత్యావసర కౌంటర్ను ప్రారంభించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్రంతో పాటు రాష్ట్ర ప్రజలకు మంచి రోజులు వచ్చాయని, జగన్ ప్రభుత్వంలో అన్ని వ్యవస్థలు అతలాకుతలమయ్యాయని, వాటన్నిటిని ఒక్కోటిగా చక్కదిద్దుకుంటూ వస్తున్నామని ఆయన అన్నారు. ప్రతి పేదవాడికి అన్ని సౌకర్యాలు అందుబాటులో ఉండేలా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవడం చాలా ఆనందంగా ఉందని ఆయన తెలిపారు.
రెండు రకాలు, ఒకటి స్టీమ్డ్, ఒకటి
ఈ మార్కెట్లో ఎంత అవుతుంది?
మార్కెట్లో 55 రూపీస్ సార్, మనం 48 రూపీస్.
7 రూపీస్.
181, 160కి ఇస్తాం.
నేను అది రేషన్ షాప్ ఇచ్చేయాలి.
ఇయ్యద్దా ఇప్పుడు?
మనకి ప్రకృతి వ్యవసాయంలో పండిన మన దోసకాయలు కానీ మనకి అయిపోయినా కూడా మార్కెటింగ్ కూడా మనకి అందుబాటులో
ఏడు ఊగుళ్ళు వేసేవి.
అదొకటి మనకి నాటావు దాని నుంచి మనకి ఏదైనా ప్రకృతి వ్యవసాయం చేస్తాం, సర్టిఫికేట్ కార్డు చేసుకునే వాళ్ళకు నాటావు.
మీకు కూడా పెద్దయ్యా? అది ఎన్ని ఉన్నాయి పెద్దవి? ఎన్ని ఉన్నాయి?
నువ్వు కూడా పెద్దది పెట్టు.
Okay okay okay.
నియోజకవర్గ ఎమ్మెల్యే గారు మన ఇంటూరి నాగేశ్వరరావు గారు మరియు మన కందుకూరి ప్రజలందరూ ఇక్కడ విచ్చేసిన వాళ్ళందరికీ నమస్కారాలండి. నిత్యావసరమైన సరుకులు ప్రజలకు ఇబ్బంది పడకుండా ప్రతి ఒక్క ప్రజలకి సరళమైన ధరల్లో వాళ్ళకి అందుబాటులో ఉండాలనే ముఖ్య ఉద్దేశంతో, ఒక గొప్ప ఉద్దేశంతో ప్రభుత్వం మనకి ఈరోజు ఈ ఇనిషియేటివ్ తీసుకోవడం జరిగింది. ప్రతి ఒక్క రైతు బజార్లో మనకి స్పెషల్ కౌంటర్స్ అనేవి ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఆ స్పెషల్ కౌంటర్స్ లో రైస్, స్టీమ్డ్ మరియు రా వెరైటీస్ అండ్ కందిపప్పు, ఈ మూడు నిత్యావసరమైన సరుకులను తక్కువ ధరకి, బయట మార్కెట్ ధర కంటే 20 రూపాయలు కందిపప్పు విషయంలో అండ్ రైస్ లో 7 రూపాయలు తక్కువ ధరకి మనకు ఇవ్వడం జరుగుతుంది. ఇటువంటి గొప్ప ఇనిషియేటివ్ ని మన అందరం మీద కలిసి స్టార్ట్ చేసుకోవడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ప్రతి ఒక్క ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఇనిషియేటివ్ని యూజ్ చేసుకోవాలి. ఇక్కడ ఎటువంటి డాక్యుమెంట్ కానీ ఏమీ అడగడం జరగదు. ఒక మనిషికి 1 కేజీ కందిపప్పు అండ్ 5 కేజీల రైస్ ఇవ్వడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ యొక్క గొప్ప ఇనిషియేటివ్ని యూజ్ చేసుకోవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు రాష్ట్రంలో నిత్యావసర వస్తువులు పేదవాడికి అందుబాటులో ఉండాలని చెప్పి ఒక మంచి ఉద్దేశంతో ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు రైతు బజార్లో ఏవైతే ఆయన ఇష్టమై ఆ రోజు రైతు కుటుంబాలని, రైతు పండించిన పంటని ప్రజలకి అందుబాటులోకి తీసుకురావాలని చెప్పి రైతు బజార్లు పెట్టారు. దాంట్లోనే ఈరోజు పేదవాడికి కందిపప్పు, రైసు మార్కెట్ ధర కంటే కందిపప్పులో కనీసం 20 రూపాయల పైనే ఉంది తక్కువ రేటు. అలాగే రైస్లో కూడా 7 నుంచి 8 రూపాయలు ఉన్నాయి. పేదవాడికి నిత్యావసర వస్తువులు అందుబాటు ధరలో ఇవ్వాలని ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ రాష్ట్రంలో పేద ప్రజలు ఏదైతే కోరుకున్నారో సంక్షేమం, అభివృద్ధి, చంద్రబాబు నాయుడు గారు అయితేనే ఈ రాష్ట్రానికి సంక్షేమం అభివృద్ధి జరుగుతుందని కోరుకున్నారో దానిలో భాగంగానే ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. ప్రజలు ఈ రాష్ట్రంలో పేద ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కోరుకుంటుంది. దానిలో భాగంగా ఈ కార్యక్రమం ఈరోజు చూస్తూ ఉన్నాం. ఏఎంసీ పరిధిలో ఉండే ఈ మా రైతు బజార్ని కనీసం మినిమం మెయింటెనెన్స్ కూడా లేని పరిస్థితి ఉంది. మెయిన్ దీంట్లో మేము ఈరోజు పరిశీలిస్తుంటే చూస్తూ ఉన్నాం. గత ప్రభుత్వంలో అన్ని వ్యవస్థల్ని ధ్వంసం చేశారు. తప్పకుండా ఏవైతే వీళ్ళు నాశనం చేసిన వ్యవస్థలన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి గాడిలోకి వస్తూ ఉన్నాయి. ఈ రాష్ట్ర ప్రజలకి మంచి రోజులు వచ్చినాయి, అలాగే పేదవాడికి కూడా మంచి రోజులు వచ్చినాయని చెప్పి ఈ కార్యక్రమం దానిలో భాగంగా ఈ కార్యక్రమం.